అడిగినప్పుడు ప్రవక్త అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రవక్త యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ప్రవక్త. ఆయన మోసే ఎలాగ పుట్టాడు, యిర్మీయా ఎలాగ పుట్టాడు, యేసయ్య ప్రవక్తలు ఎలాగ పుట్టారు, ఇలాగా ఆయన కూడా ఒక ప్రవక్త అని చెప్పారు. ప్రియమైన సహోదరులారా, ఈ యేసుక్రీస్తుని ప్రవక్త అని, ఒక సేవకుడని, లేదంటే మామూలుగా మనుషులకు పోల్చుకోకూడదు. ప్రపంచంలో యేసుక్రీస్తు పుట్టినట్టుగా ప్రపంచంలో ఎవరు అట్లా పుట్టలేదు, చరిత్ర లేదు. ఇప్పుడు మీకు ఒక 40 నిమిషాల్లో పరిశుద్ధ గ్రంథంలో దేవుని చరిత్ర గురించి మీకు చూపించబోతున్నాం. దయచేసి మీరందరూ వినాలని, నిశ్శబ్దంగా దేవుని వాక్యం వినాలని ప్రభు నామములో మీకు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆ యేసుక్రీస్తు చరిత్ర, యేసుక్రీస్తు చరిత్ర కాదు, ఒక నరుడు కాదు ఆయన. బైబిల్లో ఆయన లాంటి నగ్న సత్యమైన పుట్టుక ఎవరు పుట్టలేదు. ఇప్పుడు ఒక పక్షి పుట్టాలంటే ఒక మగ ఆడిది కోరిక ద్వారా పుట్టాలి. మనుషులు కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ ఎవరైనా సరే. కానీ యేసుక్రీస్తు అలా పుట్టలేదని బైబిల్ చెబుతుంది. అట్లా మనుషుల ఆశల ద్వారా, తన లౌకిక ద్వారా పుట్టలేదని బైబిల్ చెబుతుంది. ఈయనను ప్రవక్తని కానీ దైవ సేవకుడని కానీ ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అందుకొరకు ఇక్కడ బైబిల్లో ఉన్న వాళ్ళు, బైబిల్ ఉన్న వాళ్ళు యేసయ్య గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు పుట్టక మునిపే ప్రవచనము, ఆయన పుట్టబోతున్నాడని ప్రవచనాలు దేవుడు ముందుగానే చేయించాడు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను,
ఆయన భుజము మీద రాజ్యభారముండును,
ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
యేసయ్య గ్రంథము 7వ అధ్యాయము 14 వచనం. దయచేసి మీరు యేసుక్రీస్తు చరిత్ర కావాలంటే ప్రపంచంలో 800 కోట్లు ఉన్నారు ఇప్పుడు జనాలు.
కాబట్టి
800 కోట్ల జనాలు కూడా యేసుక్రీస్తు లాంటి పుట్టక ప్రపంచంలో ఎవరు పుట్టలేదు. ఆయన పుట్టక మునిపే పుడతాడని ప్రవచనాలు ఉన్నాయి. ఇప్పుడు యేసయ్య గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం.
కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును,
తాననే మీకు సూచన చూపును, ఆలకించండి.
ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును.
దేవుని బిడ్డలారా, ప్రపంచముంక యేసుక్రీస్తు పుట్టక మునిపే ప్రపంచంలో ఒక కన్యక, బైబిల్లో తల్లి గర్భం నుంచి పుట్టిన మొదలుకొని ఒక కన్యకగా వివాహం చేసుకున్నప్పుడు అమ్మాయిని ఏమంటాడంటే పతివ్రత అంటాడు దేవుడు. దేవుని బిడ్డ, ఈ కన్యక పతివ్రతగా ఉన్నది. దేవుడు ప్రపంచంలో చాలా మందిని చూశాడు, కానీ ఈ అమ్మాయిని చూసినప్పుడు ఒక పతివ్రతగా ఉన్నందుకు ఆమె కడుపులో పుట్టాలని దేవుడు ఆశించాడు. అసలు యేసుక్రీస్తు పుట్టక మునిపే ప్రవచనం ఉంది, ఒక కన్యక కడుపులో కుమారుడు పుట్టబోతున్నాడని. అది ఎప్పుడు? క్రీస్తు పూర్వములో, క్రీస్తు శకములో నెరవేరింది. అంటే యేసుక్రీస్తు పుట్టక మునిపే ప్రవక్తలకు చెప్పాడు, ఒక కన్యక గర్భవతి అవుతుంది, కుమారుడు అనుగ్రహిస్తాడు, ఆమె ద్వారా కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయన యేసు లేదంటే ఆయన దైవ కుమారుడు అని కూడా బైబిల్లో ఉన్నది. మత్తయి సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనములో, మత్తయి సువార్త
ఆమె ఒక కుమారుని కనును.
1వ అధ్యాయము 21వ వచనం.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి
తన ప్రజలను తన పాపముల నుండి ఆయననే రక్షించును గనుక
ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు.
అతనికి యేసు అని పేరు పెట్టుదురు.
ఇదిగో కన్యక గర్భవతి అయి
కన్యక గర్భవతై కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుతారని ప్రవచనము నెరవేరింది.
కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు
ప్రవక్త అంటే మోసే కానీ యిర్మీయా కానీ ప్రపంచంలో ప్రవక్తలందరూ దైవ సేవకులందరూ తల్లిదండ్రుల కోరికలకు తల్లిదండ్రుల ఆశలకు పుట్టిన వాళ్ళు. కానీ యేసుక్రీస్తు అట్ట పుట్టలేదు. ఆమె కన్యక అంటే ఆమె పతివ్రతగా ఉన్నది, పరిశుద్ధురాలుగా ఉన్నది, ఏ పురుషుని వెరగలేదు. ఆమె నీతిమంతురాలుగా ఉన్నప్పుడు దేవదూతని దేవుడు పంపించి నీకు కుమారుడు పుట్టబోతున్నాడు అని ఆ కన్యకకు చెప్పినప్పుడు, ఎలాగ నాకు పురుషుడు లేకపోతే పుడతాడంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వచ్చినప్పుడు సర్వోన్నతమైన శక్తిని పొందుకుంటావు, అప్పుడు గర్భఫలం వస్తుంది, ఆయనను కంటవని దేవదూత చెప్పినట్టుగా బైబిల్ ఉన్నది. ఇప్పుడు ప్రవచనము దేవుడు పుట్టక మునిపే కన్యక కడుపులో కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయన శిశువుడు పుట్టబోతున్నాడు, ఆయన ఇలాగ ఉన్నాడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, బలవంతుడుగా ఉన్నాడు, ఇమ్మానుయేలుగా ఉన్నాడు అని ఇంతకు మునిపే ఇంకా యేసుక్రీస్తు పుట్టక మునిపే అలాగ జరిగింది. తర్వాత 2000 సంవత్సరాల కింద మరియమ్మ గర్భంలో పుట్టినప్పుడు ఆ ప్రవచనం నెరవేరిందని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు మరియమ్మ గర్భం ధరించినప్పుడు ఆమెకు నిండి ప్రసవ వేదన కాలం వచ్చినప్పుడు బెత్లెహేము మార్గ మధ్యలో మధ్యరాత్రి ఆమె కనిందని, అక్కడ కాన్పయిందని మార్గ మధ్యలో అయినప్పుడు ఆ కుమారుడు పుట్టినప్పుడు పశువుల పాకలు పెట్టి, సత్రములు కూడా స్థలం లేకపోతే పశువుల పాకలు పెట్టాడు. ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం పుట్టిందని బైబిల్లో ఉన్నది. ప్రపంచంలో రాజులు పుట్టారు, అధిపతులు పుట్టారు, మేధావులు పుట్టారు, ఘనులు పుట్టారు, పెద్ద పెద్ద ప్రధానులు పుట్టారు, మేధావులు పుట్టారు. కానీ అట్లా నక్షత్రం పుట్టలేదు. యేసు క్రీస్తు పుట్టినప్పుడు మాత్రమే ఆకాశం నుంచి ప్రకాశమైన వెలుగు దైవ కుమారుడైన యేసు ప్రభు మీద వాలినట్టుగా బైబిల్లో ఉన్నది. ప్రియమైన సహోదరులారా, యేసు క్రీస్తు దేవుడని చెప్పుకుంటానికి ఈయన మామూలు లౌకిక పుట్టలేదు. పరిశుద్ధాత్మ శక్తి ఆ కన్యకకు, ఆ పతివ్రతకు వచ్చినప్పుడు అది గర్భఫలముగా మారి దైవాన్ని గర్భం ధరించి ఆయన కుమారుని కన్నట్టుగా బైబిల్లో ఉన్నది. లూకా సువార్త 2వ అధ్యాయము 6వ వచనం చదువుదాం. లూకా సువార్త 2వ అధ్యాయము 6వ వచనములో, వారక్కడున్నప్పుడు
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక,
ఆమె ప్రసవ దినములు నిండెను గనుక
తన తొలిచూలు కుమారుని కని,
తొలిసూరు కుమారుని కని,
పొత్తి గుడ్డలతో చుట్టి, సత్రములో వారికి స్థలము లేనందున,
సత్రములో స్థలము లేనందున
ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి.
ఆయనని పశువుల తొట్టిలో పడి పెట్టిరి. దేవుని బిడ్డలారా, పల్లెటూరులో ఊరు బయట ఒక సత్రం ఉంటుంది. ఆ సత్రం ఎందుకు పెడతారంటే ఊరిలోనికి అడుక్కొనుక్కొచ్చిన వాళ్ళు బిచ్చగాళ్ళు ఉంటారు కదా, ఆ సత్రంలో పండుకుంటారు. యేసుక్రీస్తు పుట్టినప్పుడంట ఈమె ఎవరితో అక్రమ సంబంధం గర్భం ధరించిందో, ఆమెని పుట్టినప్పుడు ఆమెని ఎవరైనా ఈమె గర్భవతిగా ఉన్నప్పుడు ప్రసవ వేదన వచ్చినప్పుడు ఆ ఇంటింటికి పోతే కూడా ఎవరు రానివ్వలేదంట. చివరికి ఆమె మార్గమధ్యలో కన్నప్పుడు కూడా ఎక్కడ స్థలము లేకపోతే, ఊరు కాడ ఉన్న సత్రములు కూడా స్థలము లేకపోతే పశువుల పాకలో పండబెట్టిందని బైబిల్ చెప్తుంది. అదే కాదు, ఆయన పుట్టినప్పుడు నక్షత్రం పుట్టిందని బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 10వ వచనంలో యేసుక్రీస్తు పుట్టినప్పుడు నక్షత్రం ఆయన మీద ప్రకాశించిందని బైబిల్ చెప్తుంది. చదువుదాం.
వారు ఆ నక్షత్రమును చూచి
ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళెమును కానుకలుగా ఆయనకు
తల్లైన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి పూజించి బంగారమును సంబ్రాన్ను బోల్యమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
దావీదంత ముఖ్య స్నేహితుడు దేవునికి ఎవరు లేరు. భూమి మీద యోబంత నీతిమంతుడు ఎవరు లేరు. దేవుని ఇంట్లంత నమ్మకస్తుడు మోసే లాంటి దైవజనుడు ఇశ్రాయేలు పుట్టలేదని ఉంది. కానీ వీళ్ళల్లా మేధావులు పుట్టారు. కానీ ఇటు నక్షత్రం పుట్టినట్టు కానీ, అతనికి సాంబ్రాణి బౌలమేసి కానుక సమర్పించినట్టు కానీ మరొకరికి లేదు. కానీ దేవుడికి యేసు ప్రభుకు మాత్రమే ఉన్నది. ఇలాగ ఈయన చరిత్ర మనం చదువుకుంటూ వస్తే బైబిల్లో పుట్టక మునిపే ప్రవచనాలు, కన్యక కడుపులో కుమారుడు పుట్టబోతున్న ప్రవచనాలు ఉన్నాయి. పుట్టిన తర్వాత నక్షత్రం పుట్టింది, సత్రములు కూడా స్థలము లేకుండా పసల పాకల పండబెట్టాడు. తర్వాత పెరిగి పెద్దవాడైనప్పుడు ఈయన బాప్తీసం తీసుకుంటానికి వెళ్ళినప్పుడు ఏమి జరిగింది? మత్తయి